అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్. మా గురువులు శ్రీ దోరవేటి గారు సంగీత, సాహిత్య, నాటక రంగాల్లో విశేషమైనటువంటి సేవలను అందిస్తూ రెండు తెలుగు రాష్ట్రాల లోపల పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి ఆ గురువుగారి యొక్క కలం నుండి ఆణిముత్యాల్లాంటి ఎన్నో దేశభక్తి గీతాలు జాలువారాయి. అలాంటి ఆణిముత్యాల్లోంచి ఒక చక్కటి దేశభక్తి గీతాన్ని నా గళం ద్వారా మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఆనందించండి, అభినందించండి, ఆస్వాదించండి. Thank you. Vande Mataram, Vande Mataram, Vande Mataram, Vande Mataram, Vande Bharat Mataram, Vande Mataram, Vande Bharat Mataram, Vande Mataram. కన్నతల్లి కమనీయ నినాదం వందే మాతరం, కన్నతల్లి కమనీయ నినాదం వందే మాతరం. ఎల్లలేని ఆనందోద్వేగం వందే మాతరం, ఎల్లలేని ఆనందోద్వేగం వందే మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. వందే భారత మాతరం, వందే మాతరం, వందే భారత మాతరం, వందే మాతరం, వందే మాతరం. తమ రక్తం ధారపోసి సర్వస్వం అర్పణ చేసి, తమ రక్తం ధారపోసి సర్వస్వం అర్పణ చేసి, వివ్వచ్చులై కార్చిచ్చుల విద్రోహుల సమయించేసి, వివ్వచ్చులై కార్చిచ్చుల విద్రోహుల సమయించేసి, ఈ దేశమాత ముద్దు బిడ్డలు స్వాతంత్ర సమర శంఖం ఊది, ఈ దేశమాత ముద్దు బిడ్డలు స్వాతంత్ర సమర శంఖం ఊది, జాతికి నూతన జీవం పోసిన గీతం వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. వందే భారత మాతరం, వందే మాతరం, వందే భారత మాతరం, వందే మాతరం, వందే మాతరం. మువ్వన్నెల జెండా చూడు, నువ్వు పొందని ప్రేరణ లేదు. మువ్వన్నెల జెండా చూడు.
నువ్వు పొందని ప్రేరణ లేదు. ఈ దేశమే దేవాలయం, చేయాలి సర్వం అర్పితం. ఈ దేశమే దేవాలయం, చేయాలి సర్వం అర్పితం. ఈ జాతి కీర్తి ఎల్లలు దాటి ఇలా తలమ్మున నింపిన నాడే. ఈ జాతి కీర్తి ఎల్లలు దాటి ఇలా తలమ్మున నింపిన నాడే. మన జీవితాలకర్థం పరమార్థం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. వందే భారత మాతరం, వందే మాతరం, వందే భారత మాతరం, వందే మాతరం. కన్నతల్లి కమనీయ నినాదం వందే మాతరం. కన్నతల్లి కమనీయ నినాదం వందే మాతరం. ఎల్లలేని ఆనందోద్వేగం వందే మాతరం. ఎల్లలేని ఆనందోద్వేగం వందే మాతరం. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. Thank you.